తెలుసా? తిరుపతి తెలుసా? శ్రీశైలం తెలుసా? యాదగిరిగుట్ట తెలుసా? యమలకొండ తెలుసా? ఇవన్నీ తెలుసా? ఇవన్నీ తెలియనట్టు ఆయన కొత్తగా బస్సు పెట్టి యమలకొండ చూపిస్తారా అని తీసుకుపోయిండు. తీసుకుపోలే, యమలకొండ తీసుకుపోగానే ఓట్లేస్తారు అనుకుంటుండు. ఇటువంటి బాగా చేసిన వాళ్ళు కూడా వస్తారు. ప్రతి సంవత్సరం మేము తీసుకుపోతూనే ఉంటాం యమలకొండకు. ఇవాళ కొత్త కాదు. మనం నిరంతరం యమలకొండ, తిరుపతి, శ్రీశైలం అన్నిటి తిప్పే పార్టీ ఏది? ఎవరు తీసుకుపోతారు అంటే ఎవరు తీసుకుపోతారు? బీజేపీ శంకరన్న. ఎవరు తీసుకుపోతారు? బీజేపీ శంకరన్న. గుర్తుంచుకోరు, దేవుడి పార్టీ, దేవుళ్ళ దగ్గర తీసుకుపోయి అభివృద్ధి చేసే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి లక్ష్మి దీపికని మర్చిపోవద్దు, కమలం పువ్వు గుర్తు మర్చిపోవద్దు. ఏం గుర్తు మనది? ఏం గుర్తు? పువ్వు గుర్తు. ఏం గుర్తు? కమల పువ్వు గుర్తు. అన్నకు ఈ లింగోజిగూడెం ఈ స్ట్రీట్ కార్నర్ సమావేశానికి చేసిన వీరికి మా మున్సిపల్ తరఫు కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మహిళలు చైతన్యవంతులయ్యారు. ఎవరు? బీజేపీ వల్ల, కమలం పువ్వు గుర్తు వల్ల.
మున్సిపల్ ఎన్నికలలో భాగంగా చౌటుప్పల్ మున్సిపాలిటీకి అయితే చేరుకున్నాం. ఇక్కడ చౌటుప్పల్ మున్సిపాలిటీలో ప్రచారంలో భాగంగా భేతి సుభాష్ రెడ్డి గారు అయితే ఇక్కడ మనకు కలిశారు. సార్ని అడిగి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ ప్రచారంలో ఎవరికి సపోర్ట్ చేయడానికి వచ్చారు, అసలు సార్ ఇంత దూరం రావడానికి గల కారణాలు ఏంటి, ఆయన మాటల్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
సార్, మీరు ప్రచారంలో భాగంగా ఇక్కడ కనిపించారు మాకు. సార్, ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేయడానికి వచ్చారు సార్?
బీజేపీ పార్టీ, నేను బీజేపీ ఇన్ఛార్జిగా చౌటుప్పల్ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ 3వ డివిజన్ నుంచి దీపిక గారు, అదేవిధంగా 4వ డివిజన్ నుంచి లక్ష్మి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారికి అండగా ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఇక్కడ బీజేపీ గెలవడానికి శాయశక్తులా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అంటూ మరి బీజేపీ గెలవాలంటూ, గతంలో కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ ఆయనను గెలిపి శంకర్ను గెలిపించాలి, శంకర్ దీపిక గారిని గెలిపించాలని చెప్పి, లక్ష్మీ ముత్తయ్య గారిని కూడా గెలిపించాలని చెప్పి ప్రజలంతా కోరుకుంటూ, ప్రజలంతా కూడా ఎక్కడికి పోయినా కూడా ఆరతులు ఇస్తూ ఉన్నారు, తిలకాలు తిప్పుతూ ఉన్నారు. ప్రజలు బ్రహ్మాండంగా బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు.
సార్, మీరు ప్రచారంలో భాగంగా ఇప్పుడు మీరు కొన్ని సమస్యలు అయితే చూసే ఉంటారు. అంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, మరి అధికారిక ప్రభుత్వం అయితే కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది. అంటే మేము అధికారంలో ఉన్నాము కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. మీరు దానికి ఎలా స్పందిస్తారు?
అధికారంలో 2 ఏళ్ళ నుంచి ఉన్నారు. గతంలో 10 ఏళ్ళు పరిపాలించారు కాంగ్రెస్ వాళ్ళు. ఆ 10 ఏళ్ల కాలంలో ఏం చేసిండ్రు, అప్పుడు వాళ్ళు వాళ్ళు దోచుకునే రకంగా పనిచేసిన సందర్భం. ఈ 2 ఏళ్ల కాలంలో కూడా ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఇక్కడున్న ఎంపీ కానీ ఏ రోజు కానీ ఈ గ్రామాల్లో తిరిగి చూసిండా, ఏ గ్రామంలో ఉన్న సమస్య తెలుసుకున్నాడా, ఆ గ్రామాల ప్రజలతోటి మాట్లాడిండా అనేది ఒకసారి గ్రహించాల్సి. నేను ఇప్పుడే అడిగిన అక్కలందరినీ కూడా అన్నలందరూ కూడా 2 ఏళ్ళు అయిపోయింది. ఈరోజు ఒక్కరోజు కూడా మా గ్రామానికి వచ్చిన పాపాన పోలేదు. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఏ రోజు రాలేదు. ఓట్ల కోసం వచ్చిండ్రు, ఓట్లు మాత్రం అడిగిండ్రు, వేసుకొని పోయినారు, మళ్ళీ ఇప్పటివరకు కనపడలేదు. మాకు తులం బంగారం ఇస్తున్నారు, మా ఆడబిడ్డల పెళ్లి చేస్తే ఆ తులం బంగారం ఎక్కడ పోయిందో ఏందో మాకు తెలియదు, గోల్ అయిపోయింది ఈరోజు అని చెప్పి చెప్తా ఉన్న సందర్భాన్ని గుర్తించారు. అట్లా ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. ఒక ఉచిత బస్సు అని పెట్టిండు. ఉచిత బస్సు పెట్టినప్పుడు బస్సులు పెంచే రకంగా ఉండాల్సిందే, బస్సులు పెంచకుండా ఉన్న బస్సుల్నే కిక్కిరిసే రకంగా నింపుతూ ఒకరి మీద ఒకరు కూర్చోబెట్టుకుంటూ తీసుకుపోతున్నారు తప్ప ఇక్కడ ఏమి చేసింది లేదు. అది తప్ప ఇంకా ఏ లబ్ధి కూడా ఇప్పటివరకు వాళ్ళు 420 లబ్ధులు చెప్పిండ్రు, 6 హామీలు ఇచ్చిండ్రు. ఏ ఒక్క హామీ కానీ ఏ ఒక్క లబ్ధి కానీ ఈరోజు మాకు చెందలేదని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళు చెప్తున్న సందర్భాన్ని గుర్తిస్తా ఉన్నాం.
మనం కేంద్రంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో మహిళలకి చాలా రిజర్వేషన్ కల్పించి మహిళల్ని అన్నింటిలో ముందుస్తా ఉన్నారు. మోదీ గారి అడుగుజాడల్లో మరి నడుస్తున్న మీ అందరికీ అంటే మహిళలకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మీరు, మహిళా అభ్యర్థులుగా గెలుపొందే వాళ్ళకి?
తప్పకుండా అమ్మా, ఇక్కడ మా నాయకురాలు కూడా కల్పన అని మండల పార్టీ అధ్యక్షురాలను కూడా చేసినాం. ఇక్కడ మహిళలకు ప్రత్యేకత ఇవ్వాలని చెప్పేసి మరి కార్పొరేటర్లను కూడా అక్కడ కార్పొరేటర్లు కూడా మహిళలను చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 50% ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ సిస్టంలో తప్పకుండా మేము కార్యవర్గాన్ని కూడా ఆ రకంగానే 50% కంటే ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాం తప్ప తక్కువ ఇవ్వట్లేదు. మహిళలకు ప్రత్యేక స్థానాన్ని గుర్తిస్తూ ఉన్నాం, ఇస్తాము.
ఇక్కడ చూసాం మనము, చాలా భారీ ఎత్తున బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారు ప్రజల్లో ప్రచారంలో భాగంగా. ఇక్కడ మనకు చౌటుప్పల్ మున్సిపాలిటీ 3వ వార్డు బీజేపీ పార్టీ అభ్యర్థి రమణగోని దీపికా శంకర్ కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ప్రజల్లో వెళ్తప్పుడు, ప్రజల్లో గడప గడప ఇంటింటి ప్రచారం మొదలుపెట్టినప్పుడు అంటే వాళ్ళకి ఎలాంటి సమస్యలు వారి దృష్టికి వచ్చాయి, ప్రజల్లో స్పందన ఎలా ఉంది, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే, నా పేరు రమణగోని దీపిక శంకర్.
ఓకే, మీ పేరు? ఓకే, మీరు ఇప్పుడు మహిళా అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఎలా అంటే ఇంటింటికి పోతే చాలా పాజిటివ్గా ఉంది. గతంలో మేము 2 సార్లు సర్పంచ్గా చేసినాము కాబట్టి ప్రజలు కూడా మీరు మళ్ళీ మీరు ఈ గ్రామానికి నాయకత్వం వహించాలని ప్రతి ఒక్క గడపకు పోయినప్పుడు మీరు రావాలమ్మా, మీరు గెలవాలని ప్రతి ఒక్క మహిళ కోరుకుంటున్నారు.
ఏ సందేశం ఇస్తారు? అంటే ఇప్పుడు ఓట్లు అంటేనే ఎలక్షన్స్ వచ్చినా ఎక్కడ కూడా అంటే మద్యం మత్తులో తూగుతూ ఉంటారు, తర్వాత ఓటుకు నోటు అనే వాటిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ఓటుకు నోటుకు అమ్ముడు పోయే గ్రామము బీజేపీ కార్యకర్తలు కారు. 90% ఇక్కడ బీజేపీ జెండా ఎగురుతుందని ప్రజలే మాకు ధీమా వ్యక్తం చేస్తున్నారు.